హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇంట్లోనే ఈజీగా ట్రూటీ ఫ్రూటీ అనేది ఎలా చేసుకోవాలి ఏంటనేది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఇంత ఈజీనా ట్రూటీ ఫ్రూటీ చేయడం అని మీరే ఆశ్చర్యపోతారు. ఒకే ఒక్క బొప్పాస్కాయ ఉంటే చాలండి, ట్రూటీ ఫ్రూటీ అనేది 10 నిమిషాల్లో ఈజీగా చేసేయచ్చు. అది ఎలాగా ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మనం ఐస్ క్రీమ్స్ మీద, కేక్స్ మీద, ఇంకా చాలా రకాలుగా ట్రూటీ ఫ్రూటీ అనేది వాడుతుంటాం కదా. ఇంట్లో ఈజీగా ఇలా ప్రిపేర్ చేసేయండి. ఈ సమ్మర్లో మీకు అన్ని రెసిపీస్ మీదకి బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ముందుగా ఇదిగోండి, ఇలా పచ్చి బొప్పాస్కాయలని నేను చిన్న చిన్న కాయలుంటే తీసుకున్నాను. మీరు పెద్ద కాయ అయినా తీసుకోవచ్చు. ఈ చిన్న కాయల పైన ఉన్న ఈ పొట్టు మొత్తాన్ని కూడా తీసేయండి. ఈ తొక్కు మొత్తాన్ని తీసేసి క్లీన్గా మొత్తం కూడా నేను ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. నేనైతే 4 కాయలు తీసుకున్నాను. మీరు పెద్ద సైజు కాయలు 2 తీసుకుంటే సరిపోతుంది, లేదా ఒకటైనా చాలండి. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుని వేరొక బౌల్ పెట్టుకొని ఒక లోటా వరకు వాటర్ అనేది అందులో వేసేయండి. ఈ వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ పప్పాయ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాం. ఇలా వేసేసి వీటిని హాఫ్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ బాయిల్ చేసే పని లేదు. ఇలా వేసిన తర్వాత గరిటెతో ఇలా కలిపి లో ఫ్లేమ్లో పెట్టేసి వదిలేయండి. ఒక పావు గంట వదిలేసారంటే చక్కగా బాయిల్ అవుతాయి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని వేరొక బౌల్ పెట్టుకొని పక్కన ఒక కప్పు వరకు పంచదార వేసుకొని ఇందులోనే వాటర్ వచ్చేసి ఒక అరకప్పు వరకు వేసుకోండి. పెద్ద కప్పుతో ఒక అరకప్పు వరకు వేసుకొని గరిటె పెట్టి ఒకసారి కలపండి. ఇలా కలిపిన తర్వాత ఇది మొత్తం కూడా షుగర్ అనేది మెల్ట్ అవుతుంది కదా. ఇప్పుడు పక్కన పెట్టుకున్న మనం ఈ పప్పాయ ముక్కల్ని కూడా చూడండి, హాఫ్ బాయిల్ అయినాయి. మరీ ఎక్కువ మెత్తగా కాకుండా ఇలా కొంచెం గట్టిగా ఉన్నప్పుడే దింపేసి ఈ వాటర్ మొత్తం వంపేసి ఈ పప్పాయ ముక్కల్ని ఇలా పంచదార వాటర్లో వేసేయండి. ఇలా వేసేసి మొత్తం పీసెస్ అన్నిటినీ కూడా నానపెట్టేసి ఒక 10 నిమిషాలు అలా వదిలేయండి. ఈ పంచదార వాటర్ అనేది ముక్కలకి చక్కగా పడుతుంది. అప్పుడు మనకి తీయ తీయగా ఉంటాయి అన్నమాట ఈ పీసెస్ అనేవి. ఇలా మొత్తం కూడా గరిటెతో ఒత్తేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు వదిలేద్దాం. ఇలా వదిలేసిన తర్వాత ఒక 10 నిమిషాలకి మనకి ఇలా అవుతాయి అన్నమాట. ఇలా అయిన ఈ పీసెస్ అన్నిటినీ కూడా పంచదార వాటర్ని వంపేసి గరిటెతో శుభ్రంగా చిల్లులు గరిటె తీసుకోండి. చిల్లులు గరిటె అయితే మనకి పంచదార వాటర్ అనేది చక్కగా ఆ బౌల్లోకి వచ్చేసి పీసెస్ మాత్రమే వచ్చేటట్టు చూసుకొని ఇలా ఒక బౌల్లోకి తీసేసుకోండి. అలాగా మీ దగ్గర ఎన్ని కలర్స్ అయితే ఉన్నాయో చూసుకొని అన్ని కలర్స్లోకి రెండు కలర్స్ ఉంటే 2 బౌల్స్ నిండా తీసుకోండి, 3 కలర్స్ ఉంటే 3 బౌల్స్ నిండా ఈ పప్పాయ ముక్కలను తీసుకోండి. ఇలా తీసేసుకొని పంచదార వాటర్ లేకోకుండా తీసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఫుడ్ కలర్ వచ్చేసి నేను ఆరెంజ్, రెడ్ తీసుకున్నానండి. గ్రీన్ కలర్ అయితే తీసుకోలేదు. ఆల్రెడీ మనకి ఇవి గ్రీన్ కలర్లోనే ఉంటాయి కదా, లైట్ గ్రీను, అందుకే నేను గ్రీన్ కలర్ అనేది యూస్ చేయలేదు. ఇదిగోండి, ఇలాగ తీసుకున్న తర్వాత వీటిలోకి ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకుందాం. మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. బయట మార్కెట్లో కూడా మనకి అవైలబుల్గానే ఉన్నాయి కలర్స్ అనేవి. నేనైతే ఇలా పౌడర్ తీసుకొచ్చాను అనమాట. ఈ పౌడర్ని మీరు డైరెక్ట్గా ఈ పీసెస్ మీద అయినా వేసేయచ్చు, లేదా వాటర్లో కలిపి ఇందులో అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పౌడర్ని డైరెక్ట్గా యాడ్ చేశాను. రెడ్ కలర్ వచ్చేసి ఇదిగోండి స్పూన్ పైన కొంచెం లైట్గా ఒక అర టీ స్పూన్ వరకు వేసుకొని ఈ పీసెస్లో వేసేయండి. ఇలా వేసేసి మొత్తం కూడా బాగా మిక్స్ చేసేయండి. ఈ ఫుడ్ కలర్ మొత్తం కూడా ఈ ముక్కలకు పట్టేటట్టు బాగా కలిపేయండి. మీకు ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు, నార్మల్గానే ఆ కలర్స్తోనే ఉంచి అలాగే మీరు ఇంట్లో వాడుకోవచ్చు. నేనైతే మీ అందరికీ చూపించడానికి ఫుడ్ కలర్ అనేది యూజ్ చేశాను. ఇదిగోండి, రెడ్ కలర్తో నేను టూటీ ఫ్రూటీ అనేది ఇలా ప్రిపేర్ చేశాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ తీసుకున్నానండి నేను. ఒక అర టీ స్పూన్ వరకు ఆరెంజ్ కలర్ తీసుకొని ఇదిగోండి ఈ పెద్ద బౌల్లో కలిపాను. ఈ కలర్ అనేది ఇందులో యాడ్ చేసేసి మొత్తం కూడా బాగా మిక్స్ చేసేయండి. ముక్కకి బాగా పట్టేటట్టు మొత్తం కూడా బాగా కలిపేయండి. ఇలా కలిపేసి వీటన్నిటినీ కూడా వేరొక ప్లేట్లోకి వేసి మిక్స్ చేసేసుకుందాం. లేదు మీకు విడివిడిగా కావాలంటే విడివిడిగా అయినా స్టోర్ చేసుకోవచ్చండి. వీటన్నిటిని కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశారంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఐస్ క్రీమ్ కానీ కేక్స్ కానీ ఏవైనా రెసిపీస్ చేసుకునేటప్పుడు అయినా సరే మీరు ఈ టూటీ ఫ్రూటీ అనేది వాడుకోవచ్చు. నేనైతే ఇదిగోండి మొత్తం కూడా ఇలా మిక్స్ చేసేసి ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. మనకి సమ్మర్లో ఎక్కువగా ఐస్ క్రీమ్స్ కానీ లేదా కేక్స్ కానీ ఇటువంటివి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం చల్ల చల్లవి.
ఈ సమ్మర్లో బాగా యూజ్ అయ్యే ఈ టూటీ ఫ్రూటీని ఇంట్లో మీరు కూడా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసి ఇంత ఈజీనా అని మీరే అంటారండి. ప్రిపేర్ చేసిన తర్వాత ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే ఇంకొన్ని కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ పేజీని ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. చూస్తుంటేనే అనిపిస్తుంది కదా చాలా ఈజీ ప్రాసెస్ అని. మరి ఇంకెందుకు ఆలస్యం, పప్పాయతో మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేయండి.